శోణితలంబు నిన్ను దురుసోకగ మ్రొక్కిను తింతు సైకత శ్రోణికి చెంచరీక చయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవచిత్త వశీకరణైక వాణికిన్ వాణికి అక్షదామశుక వారిజ పుస్తక రమ్య పాణికిన్ మేలిమి మంచు కొండనుపమింపగ చాలిన అంచనెక్కి వాహ్యాళి చరించి వచ్చు చతురాస్యుని దుర్కొని నవ్వు తేరగా వాలిగ సోగ కన్నుల నివాళియ సంగి ముదంబు సేయునా బాల శశాంక శేఖరి కృపామతి భారతి ఇచ్చునిష్టము. వంశిన్ వంచి మృణాళమున్ మెలిచి పక్వద్రాక్ష నిండించి వాగంశల్ మార్దవ మాధురీ సుభగ విన్యాసం బుచిల్కన్ దశత్రింశల్లక్ష జన ప్రసన్న రసనా దేవాలయాభ్యంతర ప్రాంశు ప్రార్థన గీతమైన తెలుగుం పల్కున్ ప్రశంసించెదన్.